నార్కోటిక్ బ్యూరోలో డిఎస్పీగా పనిచేస్తున్నా. నేను నిజామాబాద్ రీజనల్ ఏరియాకు ఇన్ఛార్జిని. కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ ఏరియాలో ఈ కల్తీ కళ్ళు, అదేవిధంగా డ్రగ్స్, మారక ద్రవ్యాల నిరోధకం విషయంలో చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నాం. మేము మా యొక్క సందేశం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మారక ద్రవ్యాలు అనేది దానికి యువత ముఖ్యంగా ఎవరు బానిస కాకూడదు. పర్టికులర్గా యువత దీనికి అట్రాక్ట్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. లాస్ట్ మంత్ ఏడెనిమిది తారీఖులలో మన కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ గాంధారి మండలంలో కల్తీ కళ్ళు తాగి ఎనభై మూడు మంది హాస్పిటల్లో చేరడం జరిగింది. వాళ్ళకి చాలా సీరియస్ ఉండే డాక్టర్లు అంటే ఇమీడియట్గా స్పందించి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం లేకుండా బయటపడ్డారు. అలా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఏమంటే మా డైరెక్టర్ గారు సందీప్ శాండిల్య గారు పిలిచి మరి ఏం చేద్దామంటే ఇట్లా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం చాలా ముఖ్యమైన ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టడం జరిగింది. ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కామారెడ్డి జిల్లాలో జిల్లా మొత్తం ఇరవై రెండు టీములు ఏర్పాటు చేసి జిల్లా మొత్తం ఒకే రోజు ప్రతి మండలంలో నాలుగు గ్రామాలు సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామాలలో ప్రజల్ని గేదర్ చేసి ప్రజల్ని ఒక చైతన్యం చేసే కార్యక్రమం చేసిన అక్కడ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల్లో.
కింద జర కింద.
అదేవిధంగా ఇప్పుడు మనం నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఆరు టీములు పెట్టి నిజామాబాద్ జిల్లా మొత్తం ఒకే రోజు ఈ రోజు మే ఏడో తారీఖు నాడు నిజామాబాద్ జిల్లా మొత్తం ఇదే కార్యక్రమం చేస్తున్నాం. దానిలో భాగంగా నేను సాలూరు మండలంలో ఈ నాలుగు గ్రామాలు సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ సాలూరులో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు తెలిపి కల్తీ కళ్ళు వద్దు మంచి జీవితం ముద్దు, కల్తీ కళ్ళు వద్దు మంచి జీవితం ముద్దు అనే నినాదంతో మేము ఈ ర్యాలీ తీయడం జరిగింది. దీనికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.